అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్. అమ్మా బఅద్. ప్రియ వీక్షకులారా, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను తెలుసుకోవడం మరియు ఆ సున్నతులను ఆచరించడం, పాటించడం, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను మన రోజువారీ జీవితంలో ఎక్కడా కూడా అశ్రద్ధ వహించకుండా పూర్తిగా పాటించడంలో మనకు మన ఆర్థిక పరంగా, మన యొక్క శారీరక పరంగా, మన యొక్క ఫ్యామిలీ పరంగా, ఇంకా ఇహ పరలోకాల ఎన్నో లాభాలున్నాయి. కేవలం ఒక్క హదీత్ వినిపించి మన సిరీస్, మన ఈ పుస్తకం ఏదైతే మనం చదువుతున్నామో శత సాంప్రదాయాలు అని, అందులోని 21వ నంబర్ హదీస్ స్టార్ట్ చేద్దాము. ఏంటి? ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో తెలియజేశారు, సహీ బుఖారీలో వచ్చిన హదీస్, నా అనుచర సంఘంలోని ప్రతి ఒక్కరూ స్వర్గంలో ప్రవేశించగలరు. కుల్లు ఉమ్మతి యద్ఖులూనల్ జన్న ఇల్లా మన్ అబా. కేవలం ఎవరైతే స్వర్గంలో ప్రవేశించడానికి తమకు తాము తిరస్కరిస్తారో వారు తప్ప. విచిత్రం కదా, స్వర్గంలో ప్రవేశించడం నుండి ఎవరైనా వెనుకుంటాడా? అదే సహాబాలకు విచిత్రం కలిగి అడిగారు, ఉమయ్య అబాయా రసూలల్లాహ్, ప్రవక్త ఎవరు వెనుక ఉండగలరు, ఎవరు తిరస్కరించగలరు స్వర్గ ప్రవేశం నుండి? అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన విషయాన్ని మీ మదిలో నాటుకోండి. మరి ఈ జీవితంలో మనం ఎన్ని సందర్భాల్లో ప్రవక్త వారి ఆదేశాలు మన ముందుకు వస్తాయి, కానీ మనం ఎలా వాటిని ఆచరించకుండా వదిలేస్తున్నామో దాని యొక్క పర్యవసానం ఏమవుతుందో ఈ హదీత్ ఆధారంగా గమనించండి. ఏం చెప్పారు ప్రవక్త? మన్ అతాఅని దఖలల్ జన్న, ఎవరైతే నన్ను అనుసరిస్తారో, నా ఆజ్ఞా పాలన చేస్తారో, నేను ఇచ్చిన ఆదేశాన్ని పాటిస్తారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. ప్రవక్త తౌహీద్ను ఆచరించాలని చెప్పారు, పాటించాలని చెప్పారు. మనం పాటిస్తున్నామా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ చదవాలని చెప్పారు, మనం చదువుతున్నామా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గడ్డం వదలాలని చెప్పారు, మనం వదులుతున్నామా? స్త్రీలు పర్దా పాటించాలని ప్రవక్త ఆదేశించారు, పాటిస్తున్నారా? గీబత్, చుగులి, పరోక్ష నింద, చాడీలు ఇట్లాంటి దురలవాట్లకు నాలుకను చెడ్డ విషయాల్లో వాడడం నుండి ప్రవక్త వారించారు. మనం ప్రవక్తను అనుసరిస్తున్నామా ఈ విషయాల్లో?
మనం అనుసరిస్తలేము అంటే పరిస్థితి ఏంటి? ఆ తర్వాత ప్రవక్త చెప్పారు, మన్ అతాఅని దఖలల్ జన్న, ఎవరైతే నన్ను అనుసరిస్తారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. వమన్ అసాని ఫఖద్ అబా, ఎవరైతే నాకు అవిధేయత చూపుతారో, అతాఅని విధేయత చూపుతారో, చెప్పిన మాట వింటారో, చేయకండి అని అంటే ఆగిపోతారో, వమన్ అసాని అవిధేయత పాటిస్తారు, చెప్పిన రీతిలో చెయ్యరు, ఆదేశాన్ని పాలించరు, ఇది చెయ్యకండి అంటే చేసి తీరుతారు, అవిధేయత పాటించడం, ఫఖద్ అబా, అలాంటి వారే ప్రవక్తను, ఎవరైతే అవిధేయత పాటిస్తారో అలాంటి వారే స్వర్గంలో ప్రవేశించడం నుండి తిరస్కరించిన వారు, తమకు తాము దూరం ఉన్నవారు. ఎంత ఘోరమైన పరిస్థితి కదా. అందుకొరకు అల్లా యొక్క దయతో ఇప్పటి వరకు మనం గత కొన్ని క్లాసులలో 20 హదీసులు చదివాము, 20 సున్నతుల గురించి తెలుసుకున్నాము. ఈ పుస్తకం మీకు తెలిసి ఉందే కదా, శత సాంప్రదాయాలు. PDF download చేసుకోవడానికి లింకులు కూడా పంపడం జరిగింది, డౌన్లోడ్ చేసుకోండి. మరియు మీరు ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క హదీత్, ఒక్కొక్క సున్నత్ రూపంలో ఏదైతే మిత్రులు అందజేస్తున్నారో వాటిని కూడా మీరు తప్పకుండా చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి, ఇతరులకు తెలియజేస్తూ ఉండండి. ఎంత ఎక్కువగా మీరు ఇతరులకు తెలియజేస్తారో అంతే మీ పుణ్యాలు కూడా పెరుగుతూ ఉంటాయి. రండి, 21వ హదీస్ ఇప్పుడు మనం చదువుదాము. అదా ఉస్సునని రవాతిబ్. عن أم حبيبة رضي الله عنها أنها سمعت رسول الله صلى الله عليه وسلم يقول: ما من عبد مسلم يصلي لله كل يوم 12 ركعة تطوعا غير الفريضة إلا بنى الله له بيتا في الجنة. సున్నతి ముఅక్కదా గురించి ఈ హదీస్ ఉంది. ఉమ్మె హబీబా రదియల్లాహు అన్హా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా విని ఉల్లేఖించారు, ఏ ముస్లిం భక్తుడు అల్లాహ్ కొరకు ప్రతిరోజు 12 రకాతుల నఫిల్ నమాజు చేస్తాడో అల్లాహ్ అతని కొరకు స్వర్గంలో ఒక ఇల్లు నిర్మిస్తాడు. సహీ ముస్లిం హదీస్ నంబర్ 728. ఈ 12 రకాతులు ఎప్పుడెప్పుడు? అవి జొహర్కు ముందు 4, జొహర్ తర్వాత 2, 6 అయినాయి కదా. మగరిబ్ తర్వాత 2, 8, ఇషా తర్వాత 2 10, మరియు ఫజ్ర్కు ముందు 2. ఎన్ని అయినాయి? 12 అయినాయి. ఈ హదీస్ అయితే మీకు అర్థమైపోయింది కదా. ఏమని? ఫర్ద్ నమాజులు ప్రతిరోజు మనం ఏదైతే 17 రకాతులు చేస్తామో అవి కాకుండా ఈ హదీసులో చెప్పబడినట్లు 12 రకాతులు మనం అదనంగా చెయ్యాలి. ప్రవక్త వారు ఏమన్నారు? తతవ్వుఅన్. ఇవి ఫర్ద్ కాదు, గైరల్ ఫరీదా అని కూడా చెప్పారు ప్రవక్త వారు. రెండు వీడియోలు వివరంగా ఉన్నాయి. 17 ఫర్దు రకాతులు కాకుండా రేయింబవళ్లలో మనం ఎన్ని సున్నతులు పాటించాలి, ఎన్ని నఫిల్లు పాటించాలి, వాటి ద్వారా మనకు ఏ ప్రయోజనాలు కలుగుతాయి. మరియు ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడ ఈ హదీస్ ఏదైతే 21వ నంబర్ హదీస్ మనం విన్నామో ఇందులో 12 రకాతుల ఒక జనరల్ ఘనత తెలిసింది. ఏంటి? అల్లాహ్ స్వర్గంలో ఒక గృహం నిర్మిస్తాడు అని. కానీ వీటిలో మళ్ళీ ఫజ్ర్ యొక్క రకాతుల ఘనత గొప్పగా ఉంది. జొహర్ కంటే ముందు రకాతుల 4 రకాతుల ఏదైతే ప్రస్తావన వచ్చిందో మరికొన్ని వేరే ఘనతలు కూడా ఉన్నాయి. తర్వాత 2 కలిపి మరో 2 చదివితే దాని ఘనత వేరుగా ఉంది. అసర్ కంటే ముందు 2 4 చదివితే దాని ఘనత వేరుగా ఉంది. మగరిబ్ తర్వాత చదివే రకాతుల ఘనత వేరుగా ఉంది. ఇషా తర్వాత చదివే రకాతుల ఘనత వేరుగా ఉంది. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలలో ఉన్నాయి. మా జీడీకే నసీర్ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి, సున్నతుల ఘనతలు. ఇన్షాల్లా అక్కడ మీకు ఆ వీడియో తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి? ఇప్పుడు చదివిన హదీసులో మనం కనీసం 12 రకాతులు తప్పకుండా చేస్తూ ఉండే ప్రయత్నం చేయాలి. వీటి ద్వారా మనకు స్వర్గంలో అల్లాహు తాలా ఒక గృహాన్ని నిర్మింపజేస్తాడు. ఇక్కడండి. ఆ తర్వాత హదీస్ నంబర్ 22 చదువుదాము. సలాతు దుహా. عن أبي ذر عن النبي رضي الله عنه عن النبي صلى الله عليه وسلم قال: يصبح على كل سلامة من أحدكم صدقة، فكل تسبيحة صدقة، وكل تحميدة صدقة، وكل تهليلة صدقة، وكل تكبيرة صدقة، وأمر بالمعروف صدقة، ونهي عن المنكر صدقة، ويجزئ من ذلك ركعتان يركعهما من الضحى. చాష్త నమాజ్ గురించి ఈ 22వ హదీస్ నంబర్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని హజరత్ అబూజర్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు. మీలో ఉన్న ప్రతి అవయవానికి బదులుగా ఒక సదకా చేయడం మీపై విధిగా ఉంది. ప్రతిరోజు ఉదయం మీరు లేచిన తర్వాత మీలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి బదులుగా ఒక దానం, ఒక సదకా చేయడం మీపై విధిగా ఉంది.
అయితే శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయి? 360 అని వేరే హదీసు ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ప్రతిరోజు మనం 360 దానాలు చేయాలంటే, ఒకవేళ అది డబ్బు రూపంలో చేయాలంటే మనలో ప్రతి ఒక్కరికి సులభతరం కాదు కదా. మరి ప్రవక్త వారు ఇచ్చిన ఈ ఆదేశాన్ని ఎలా నెరవేర్చాలి? గమనించండి, ప్రవక్త వారు స్వయంగా మనకు ఇందులో ఒక సులభతరాన్ని తెలియజేశారు. అందుకొరకే ధర్మాన్ని నేర్చుకోండి. ఎంత ఎక్కువగా నేర్చుకొని ఆచరించే ప్రయత్నం చేస్తారో అంతే మన కొరకు మంచిది అని నేను మాటి మాటికి చెబుతూ ఉంటాను. ప్రవక్త ఇచ్చిన సులభతరం ఏంటో ఒకటి గమనించండి. ఇక్కడ ఒకటి కాదు, ఎన్నో ఉన్నాయి. 360 దానాలు సదకాలు చేయాలి. ఎలా చేయగలుగుతాము? అయితే ఒకసారి సుబ్హానల్లాహ్ అని పలకడం ఒక సదకా. అల్లాహు అక్బర్. చూడండి ఎంత గొప్ప ఘనత కదా. సుబ్హానల్లాహ్ అని ఒక్కసారి పలకడం ఒక సదకా, ఒకసారి అల్హమ్దులిల్లాహ్ అనడం ఒక సదకా, ఒకసారి లా ఇలాహ ఇల్లల్లాహ్ అని స్మరించడం కూడా ఒక సదకా, ఒకసారి అల్లాహు అక్బర్ అనడము సదకాయే. మంచిని ఆదేశించడం ఒక సదకా, చెడు నుండి వారించడం ఒక సదకా. ఈ విధంగా ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 6 రకాల వేరు వేరు సదకాల ప్రస్తావన చేసిన తర్వాత వీటన్నిటికీ బదులుగా ఒక్క పని ద్వారా 360 దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేంటి? అయితే 2 రకాతుల చాష్త్ నమాజు వీటన్నిటికీ సరిపోతుంది. సహీ ముస్లిం హదీస్ నంబర్ 720. చూసారా ఇంత గొప్ప ఘనత ఇందులో మనకు తెలిసిందో. ప్రతిరోజు కేవలం 2 రకాతులు కనీసం. దీనిని అంటారు సలాతు దుహా, చాష్త్ నమాజ్ అని. దీని సమయం ఎప్పుడు ప్రారంభమవుతుంది? సూర్యోదయం అయ్యాక సుమారు 15 నిమిషాల తర్వాత నుండి జుహర్ నమాజ్ సమయం ప్రారంభమయ్యేకి 15 నిమిషాల ముందు వరకు ఉంటుంది. ఈ ఇంత పొడుగు సమయం ఉంది చూడండి, 5-6 గంటల సమయం. చలికాలంలోనైతే ఈ సమయం ఇంకా ఇంకా దీర్ఘంగా పొడుగ్గా ఉంటుంది. సారీ, ఎండాకాలంలో. అయితే సోదర మహాశయులారా, ఈ సలాతు దుహా గురించి ఇక్కడ మనకు తెలిసిన ఘనత ఏంటి? ఈ హదీసులో, మన ఈ పుస్తకంలో శత సంప్రదాయాలు అనే పుస్తకంలో 22వ నంబర్ హదీస్, ఇక్కడ తెలిసిన ఘనత ఏమిటంటే మనం మన శరీరంలో ఉన్నటువంటి 360 అవయవాలకు బదులుగా దానం చేసుకున్నంత పుణ్యం లభిస్తుంది. ఇది ఇలా ఉండగా అబూదావుద్లో వచ్చిన హదీస్ ద్వారా తెలుస్తుంది, ఎవరైతే సలాతు దుహా చేసుకోవడానికి నిలబడతాడో, లేస్తాడో, అతనికి ఉమ్రా చేసినంత పుణ్యం లభిస్తుంది. అల్లాహు అక్బర్! ఎంత గొప్ప అదృష్టం గమనించండి, ఎంత గొప్ప అదృష్టం గమనించండి. ప్రతిరోజు మీరు ఇంట్లో ఉండి, మీ ఆఫీసులో ఉండి, మీ పొలంలో ఉండి, మీ చేనులో ఉండి, మీ కాలేజీలో ఉండి, మీ స్కూల్లో ఉండి, మీ వ్యాపారంలో, మీ వ్యవసాయంలో ఎక్కడ ఉన్నా కానీ కొంచెం ఒక 2 నిమిషాల సమయం తీయండి, సలాతు దుహా యొక్క 2 రకాతులు చేసుకోండి. 360 దానాలకు సమానంగా పుణ్యాలు మరియు ఒక ఉమ్రా చేసినంత పుణ్యం. అంతేకాదు, మరొక హదీత్ సహీ షేఖ్ అల్బానీ రహమహుల్లా తెలిపారు, ఎవరైతే సలాతు దుహాలో 4 రకాతులు చేస్తారో అల్లాహ్ వారి కొరకు స్వర్గములో ఒక గృహం నిర్మిస్తాడు. సోదర మహాశయులా, చెప్పుకుంటే ఘనతలు చాలా ఉంటాయి. అల్లాహ్ యొక్క దయ వల్ల సలాతు దుహాకు సంబంధించిన ఎన్నో ప్రశ్నలకు సమాధానాల్లో మా జీడీకే నసీర్ యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఈ సున్నతును కూడా మీరు ఆచరించే ప్రయత్నం చేయండి. ఇక రండి, హదీస్ నంబర్ 23 మనం తెలుసుకోబోతున్నాము. ఖియాముల్ లైల్. عن أبي هريرة رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم سئل أي الصلاة أفضل بعد المكتوبة؟ فقال أفضل الصلاة بعد الصلاة المكتوبة الصلاة في جوف الليل. శ్రద్ధ వహించండి, ఇంత మంచి హదీస్. రాత్రి సమయం కేవలం ఒక శవం మాదిరిగా పడి ఉండకుండా చిన్నగా ఈ పుణ్యాన్ని మనం ఆచరిస్తే ఎంత గొప్ప అదృష్టవంతుల్లో కలుస్తామో మనం. తహజ్జుద్ నమాజ్కు సంబంధించిన ఈ 23వ హదీస్ అబూ హురైరా రదియల్లాహు అను ఉల్లేఖనం ప్రకారం ఫర్జ్ నమాజు తర్వాత ఎక్కువ ఘనత గల నమాజు ఏది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని అడిగినప్పుడు ఫర్జ్ నమాజ్ తర్వాత ఎక్కువ ఘనత గల నమాజు అర్ధరాత్రి తరువాత చదివే తహజ్జుద్ నమాజ్ అని బదులిచ్చారు మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ ముస్లిం షరీఫ్లో ఉంది, 1163. దీని గురించి ఎక్కువ వివరణ అవసరం లేదు కదా, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే తహజ్జుద్ నమాజ్ యొక్క ఘనత చాలా గొప్పగా ఉంది అని. కానీ ఏంటంటే మనమందరము కూడా నిద్ర ప్రేమికులము, లేదా అంటే ఏంటి మొబైల్ల ప్రేమికులము, సోషల్ మీడియా యొక్క పిచ్చోళ్ళం. అందుకొరకు రాత్రంతా వాటిలో గడపడానికి మనకు చాలా శక్తి వస్తుంది. కానీ ఏ సమయంలోనైతే అల్లాహు తఆలా ఈ ప్రపంచపు ఆకాశం వైపునకు తనకు తగిన రీతిలో వచ్చి ఎవరు నాతో క్షమాపణ కోరుకుంటారో నేను క్షమిస్తాను అని, ఎవరు నాతో అర్థిస్తారో అతనికి ప్రసాదిస్తాను అని, మరెవరైతే నాతో దుఆ చేస్తారో నేను అతని దుఆ అంగీకరిస్తాను అని అల్లా అంటూ ఉంటాడో, ఆ సమయంలోనే ఏం నిద్ర కప్పుకొస్తుంది అంటే బబ్బబ్బబ్బబ్బా, కళ్ళు తెరవాలనుకున్నా కానీ, చాయ్లు కాఫీలు తాగి మేలుకుందామన్నా కానీ ఇక ఉండలేకపోతాము కదా. అట్లనే జరుగుతుంది కదా ఈ రోజుల్లో. కానీ ఆలోచించండి, ఈ నశించిపోయే జీవితం, దీనిలో మనం వృధా కార్యకలాపాల్లో సమయాలు గడిపి అల్లాహ్ వేటి ద్వారా మన పరలోకాన్ని బాగుపరుస్తాడో ఆ విషయాల్లో మనం పుణ్యాలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయకుంటే చాలా నష్టపోతాము. అయితే ఇప్పుడు ఈ 23వ హదీసులో ఏం తెలుసుకున్నారు మీరు? తహజ్జుద్ నమాజ్ యొక్క ఘనత తెలుసుకున్నారు. అయితే తహజ్జుద్ నమాజ్ యొక్క ఘనత అని కూడా ప్రత్యేక వీడియోలు ఉన్నాయి మా జేడీకే నసీర్ యూట్యూబ్ ఛానల్లో, చూడండి మీరు. అందులో ఉన్నటువంటి ఇంకా అనేక ఘనతలను కూడా తెలుసుకోండి. మీలో ఈ తహజ్జుద్ నమాజ్ గురించి ఇంకా ఎక్కువ కాంక్ష పెరగడానికి ఉదాహరణకు ఒక చిన్న హదీస్ భావం తెలుపుతాను నేను. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అలైకుం బి ఖియామిల్ లైల్, మీరు తప్పకుండా తహజ్జుద్ నమాజ్ చేసే అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఫఇన్నహు దఅబు సాలిహీన కబ్లకుం, మీకంటే ముందు పుణ్యాత్ముల ఇది ఉత్తమ గుణం. ఈరోజు మనం పుణ్యాత్ములతో ప్రేమిస్తే, వారితో మంచి ప్రేమ కలిగి ఉండేది ఉంటే అలాంటి వారి ఆచరణ పాటించడానికి మనకు సులభతరం కలుగుతుంది. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు, ఈ తహజ్జుద్ నమాజ్ పుణ్యాత్ముల యొక్క ఉత్తమ గుణం, దీనిని మీరు అలవాటుగా చేసుకున్నారంటే అల్లా మీ పాపాలను మన్నిస్తాడు. అంతేకాదు, ఇక ముందుకు కూడా మీరు పాపాల నుండి దూరంగా ఉండేటువంటి భాగ్యం కలుగజేస్తాడు. ముకఫిరాతున్ లిస్సయ్యిఆత్ అని కూడా ఉంది, మన్హాతున్ అనిల్ ఇత్మ్ అని కూడా ఉంది. ఒకదాని భావం ఏంటి? గడిసిన పాపాలు మన్నించబడతాయి. మరొక దాని భావం ఇక ముందుకు పాపాలు జరగకుండా కూడా కాపాడుకోవడం జరుగుతుంది. ఇంత అదృష్టం కదా. సూరత్ అలిఫ్ లామ్ మీమ్ అస్-సజ్దాలోని రెండో రుకులో చూడండి ఖియాముల్ లైల్ యొక్క ఘనత. అయితే రండి, ఇక మనం 24వ హదీస్ చదువుదాము, అందులో ఉన్నటువంటి గొప్ప విషయం తెలుసుకుందాము. అదేమిటి? సలాతుల్ విత్ర్ గురించి. عن ابن عمر رضي الله عنهما أن النبي صلى الله عليه وسلم قال: اجعلوا آخر صلاتكم بالليل وترا.
విత్ర్ నమాజ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారని ఇబ్ను ఉమర్ అంటే అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు. ఏం చెప్పారు ప్రవక్త వారు? మీరు రాత్రి యొక్క చివరి నమాజును విత్ర్ రూపంలో చెయ్యండి. సహీ బుఖారీ 998, సహీ ముస్లిం 1755. సోదర మహాశయాల, కొంచెం శ్రద్ధగా ఇక్కడ వినండి. కొన్ని విషయాలు సర్వసామాన్యంగా దీని గురించి ప్రశ్నలు వస్తూ ఉంటాయి, చాలా మంది కన్ఫ్యూజ్లో ఉంటారు. ఇక్కడ సహీ బుఖారీ సహీ ముస్లింలో వచ్చిన హదీస్ కరెక్టే. ఏంటి? రాత్రి చివరి నమాజును మీరు విత్రుగా చేయండి అని. అబూ హురైరా రదియల్లాహు అన్హు, అబూదర్ రదియల్లాహు అన్హు వారికి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఔసా ఖలీలి వారికి ప్రత్యేకంగా వసీయత్ కూడా చేశారు. అయితే ఎవరైతే రాత్రి చివరి ఘడియల్లో మేలుకోవడానికి నమ్మకం కలిగి ఉంటారో, మేలుకోవడం వారికి ఎలాంటి ఇబ్బంది కూడా లేదో, అలాంటి వారు రాత్రి చివరి భాగంలో విత్ర్ చేయడం ఉత్తమం. మరెవరైతే పొద్దంతా ఎక్కువగా శ్రమించేవారు పడుకున్నారంటే ఇక గుర్రాలు అమ్మేసి పడుకున్నారు అని ఏదైతే ఒక సామెతగా అంటారో అలాంటి పరిస్థితి, ఫజర్ నమాజ్ కొరకే మళ్ళీ లేవగలుగుతారు, అంతకంటే ముందు లేవడం అంటే చాలా కష్టం. అలాంటి వారు పడుకునే ముందు విత్ర్ నమాజ్ చేసుకొని వారు పడుకోవాలి. అయితే తహజ్జుద్ నమాజ్ ఏదైతే ఉంటుందో దాని సమయం ఇషా నమాజు నుండి ఫజర్ సమయం, ఇషా తర్వాత నుండి ఫజర్ కంటే ముందు వరకు ఉంటుంది. ఈ మధ్యలో ఎప్పుడు చేసుకున్నా చివరిలో విత్ర్ చేసుకొని పడుకోవాలి. లేదా చివరిలో తహజ్జుద్ చేసుకుంటే చివరి రాత్రిలో అప్పుడు దాని తర్వాత విత్ర్ చేసుకోవాలి. ఇక్కడ అధికంగా వచ్చే ప్రశ్న ఒకటి ఏమిటంటే, కొందరు ఉంటారు ప్రతిరోజు లేవడానికి వారికి శాత కాదు. అలాంటప్పుడు వారు ఒకవేళ విత్రు ముందే చేసుకుంటారు, పడుకుంటారు, కానీ ఎప్పుడైనా రాత్రి మేలుకుంటారు. అప్పుడు వారు ఏం చేయాలి? కొన్ని రకాతులు చేసుకోవచ్చా లేదా? కొన్ని రకాతులు చేసుకుంటే ఏం చేయాలి? మళ్ళీ వితిరు చేయాలా? అయితే శ్రద్ధగా వినండి. ఎవరైనా వితిరు చేసుకొని పడుకున్నారు, మంచిగా నిద్రపోయిన తర్వాత చివరి రాత్రిలో మళ్ళీ వారికి మేలుకు వచ్చింది.
అప్పుడు వారు ఎన్ని రకాతులు చేసుకోవాలనుకున్నా రెండేసి రెండేసి చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ వారు విత్రు చెయ్యనవసరం లేదు. ఎందుకంటే సహీ బుఖారీలో హదీస్ వచ్చి ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మన్ తఆర్ర మినల్ లైల్, ఎవరికైనా రాత్రిలో నిద్ర మేల్కొలుపు వస్తే వారు ఈ దువా చదివి ఆ తర్వాత దువా చేసుకుంటే అల్లా వారి దువాలను స్వీకరిస్తాడు. ఒకవేళ లేచి వుదు చేసుకొని నమాజ్ చేసుకుంటే అల్లా నమాజు కూడా స్వీకరిస్తాడు. అందుకొరకే ధర్మవేత్తలు ఏమంటున్నారు, ఒకవేళ అలా చేసుకుంటే ఇప్పుడు మనం చదువుతున్న మన ఈ పుస్తకంలోని 24వ హదీస్ నంబర్కి వ్యతిరేకం ఏమాత్రం కాదు. ఎందుకంటే ఈ ఆదేశం కూడా ప్రవక్తనే ఇచ్చారు, ఆ ఆదేశం కూడా ప్రవక్తనే ఇచ్చారు. రండి, ఇక చివరి హదీస్ ఈ రోజు పాఠంలో హదీస్ నంబర్ 25 మనం చదువుదాము. الصلاة في النعلين إذا تحققت طهارتهما. سئل أنس بن مالك رضي الله عنه أكان النبي صلى الله عليه وسلم يصلي في نعليه؟ قال نعم. శుభ్రంగా ఉన్న చెప్పులతో నమాజు చేయవచ్చును. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పులు వేసుకొని నమాజు చేసేవారా అని అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తాలా అన్హుని ప్రశ్నించినప్పుడు అవును అని ఆయన జవాబిచ్చారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 386. సోదర మహాశయులారా, ఇక ఇక్కడ కొందరికి లేదా చాలా మందికి కొంచెం విచిత్రంగా ఏర్పడుతుంది కావచ్చు. ఏంటి మోల్సాబురా వీళ్ళు మస్జిదులలో వచ్చి చెప్పులతో నమాజ్ చేసుకోవాలంట. కాదు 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 కాదు, తప్పుగా ఆలోచించారు మీరు. హదీస్ చదివింది కరెక్టే, సహీ బుఖారీలోని హదీసే అది, దాని భావం కూడా కరెక్టే. కానీ ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నది, మన భాషలో చెప్పినది అది తప్పు. విషయం ఏంటంటే సోదర మహాశయులారా, ఈ రోజుల్లో అల్హమ్దులిల్లా అల్లాహు తాలా మనకి ఇచ్చినటువంటి ధనం సంపాదనతో చాలా అందమైన మస్జిదులు నిర్మించుకుంటున్నాము. మస్జిదులలో ఏసీలు ఇంకా వేరే సౌకర్యాలే కాదు, ఎక్కడైతే మనం నమాజ్ చేస్తామో అక్కడ కూడా మంచి దొడ్డు దొడ్డు మ్యాట్లు, ఫర్షాలు, ఏమంటారు దాన్ని, సుజ్జాదా, ఇంత దొడ్డుగా అంటే ఎక్కడ ముఖాళ్లకు కొంచెం కూడా నొప్పి అనేది ఉండకూడదు, లేదా ఎలాంటి మరకలు గుర్తులు రాకూడదు. ఈ రోజుల్లో మనకు చాలా సౌకర్యాలు ఉన్నాయి. కానీ ప్రవక్త కాలంలో ఏం జరిగేది? మస్జిద్ నబవి అక్కడ కూడా కింద ఎలాంటి ముసల్లా జానిమాత్, మరి అక్కడ ఎలాంటి ఫర్ష, ఇంకా అక్కడ ఎలాంటి మ్యాట్లు ఇట్లా లేకుండినవి. భూమిపై నమాజ్ చేసేవారు, భూమిపై నమాజ్ చేసేవారు. ఎండ తీవ్రత ఈ ఇసుకపై ఎంత ఎక్కువగా ఉండేదంటే సజ్దా చేయడానికి కొన్ని క్షణాలు ఏదైతే భూమిపై తల ఆనించేవారో వేడితో అది ఓపిక సహనాలు లేకుండా అక్కడ కొంచెం ఏదైనా బట్ట పెట్టుకోవడానికి, వస్త్రం ముక్క కొంచెం చల్లదనంగా ఉండడానికి అట్లా ఆలోచించేవారు. అయితే షూస్ వేసుకొని, బూట్లు వేసుకొని, చెప్పులు వేసుకొని నమాజు చేయవచ్చునా? ఇక్కడ గమనించండి, అవసరం ఉన్నప్పుడు చేయడానికి అనుమతి ఉంది. ఈ విషయాన్ని గ్రహించాలి. తప్పకుండా చెయ్యండి, చేస్తేనే మీకు పుణ్యాలు, లేకుంటే పాపం, లేకుంటే పుణ్యం ఉండదు, అట్లాంటి విషయం కాదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా సమస్య ఎదురైంది, బూట్లలో నమాజ్ చేసే అవసరం పడింది, చెప్పులలో నమాజ్ చేసే అవసరం పడింది, అలాంటప్పుడు వారు చేయవచ్చు. కానీ ఒక నిబంధన ఏమిటి? అందులో నమాజు కొరకు ఏ మలినము, ఏ అశుద్ధత అడ్డుగా ఉంటుందో అలాంటి అశుద్ధత అందులో ఏమీ ఉండకూడదు. ఆ బూట్లు చెప్పులు పరిశుభ్రంగా ఉండాలి. ఇప్పుడు మన మస్జిద్లలో మంచి జనమాతలు ఏవైతే ఉంటాయో, శుభ్రంగా ఉంటాయో, అల్హమ్దుల్లా మరికొన్ని మస్జిద్లలోనైతే తెల్లని బెడ్షీట్ లాంటి వైట్ ఎక్దమ్ మంచి నీళ్లు వేసినవి పరిచి ఉంటారు, దానిపై నమాజ్ చేస్తారు. అలాంటి చోట మనం బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని నమాజ్ కొరకు వెళ్తే తప్పు విషయం. ఎందుకంటే మస్జిద్లను నద్దిఫు, మీరు మస్జిద్లను శుభ్రంగా ఉంచండి అని ప్రవక్త వారి ఆదేశం ఉంది.
ఈ విధంగా దాన్ని మలినం చేయడం అవుతుంది. అందుకొరకు ఇక్కడ విషయాన్ని గ్రహించండి, ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పుల్లో బూట్లలో నమాజ్ చేసేటువంటి అవసరం వస్తే బూట్లు పరిశుభ్రంగా ఉండాలి, ఈ విషయం గమనించాలి. ఆ తర్వాత అందులో నమాజ్ చేస్తే పాపం ఏమీ కాదు. ఒక రకంగా ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ సాంప్రదాయమే అవుతుంది. వల్లాహు ఆలం. అల్లాహు తఆలా మనందరికీ కూడా ఏ శత సాంప్రదాయాలు ప్రవక్త వారి సున్నతులు తెలుసుకుంటున్నామో వాటి ప్రకారంగా ఆచరించేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైరా, బారకల్లాహు ఫీకుం.